ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు
మధ్యలో పోయిందిగా.
మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండవ బహుమతి 20,000 రూపాయలు, మూడవ బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 12,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 9,000 రూపాయలు, ఏడవ బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 7,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు, పదో బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు. మొత్తం 1,20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ 11 బహుమతులు పోను మిగిలినటువంటి ఆరుగురికి కూడా 3,000 రూపాయల చొప్పున 18,000 రూపాయల మొత్తాన్ని నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందమ్మ గారు, వారి యొక్క కుమారుడు రాఘవ గారు, సుద్దపల్లి సర్పంచ్ గారు వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. కోర్టు ఖర్చుల కొరకు 50,000 రూపాయలు పల్లా వీరాంజనేయులు గారు వడవరు వారు అందజేశారు. కోర్టు ఖర్చులకు 1,00,000 రూపాయలు వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు. అదేవిధంగా దానా గిన్నెలు 60,000 రూపాయల ఖర్చుతో షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేబ్రోలు వారు. ఫెన్సింగ్ గేట్ ఏర్పాటుకు 65,000 రూపాయలు ఆరాధ్యుల వాసు గారు వడ్లమూడి. మెమెంటాస్ 60,000 రూపాయలు గ్రామ Telugu Desam party Godavarru. Branding and designing Vaka Siva గారు వడ్లమూడి.
ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
చెప్పలేదు బ్రో.
సావా శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ నాగేశ్వరరావు గారు, టైగర్ నారాకోడూరు వారి జత రెడీగా ఉండాలి.
పేరుకి ఈ ప్రాంతానికి ఓ ప్రత్యేక అనుబంధం ఉంది. పాల వీరయ్యగా, రైతు బంధువుగా, రైతాంగం తలలో నాలుకల తన ప్రస్థానాన్ని ప్రారంభించి రైతు ఉద్యమాలతో దగ్గరైన వీరయ్య చౌదరిని అనతి కాలంలోనే ఈ ప్రాంతం హక్కున చేర్చుకుంది. జిల్లా రైతాంగానికి సుపరిచితుడైన పాల వీరయ్య 1977లో సంఘం చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి అనతి కాలంలోనే డైరీని ఉన్నత స్థాయిలో నిలిపారు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి, రాష్ట్ర ప్రజలకు ఎనలేని సేవలు అందించి పొన్నూరు ప్రజల మనసుల్లో, గుంటూరు రాజకీయాల్లో, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, రాష్ట్ర రైతాంగంలో ప్రత్యేక ముద్రను వేశారు వీరయ్య చౌదరి. దురదృష్టవశాత్తు 1994 ఎన్నికల సమయానికి ముందు స్వర్గీయ ఎన్టీఆర్ ఆధ్వర్యంలో గుంటూరులో తెలుగుదేశం పార్టీ తలపెట్టిన భారీ రైతు సదస్సుకు ఏర్పాట్లు చేసి తెల్లవారుజామున పొన్నూరుకు తిరుగు ప్రయాణంలో నారా కోడూరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ప్రాంతం మూగబోయింది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన ఈ ప్రదర్శనలో బండ పాయింట్లో పెడతానికి ట్రాక్టర్, ఎద్దులకు వాటర్, కోర్టులో వాటర్ సప్లై మొత్తాన్ని కూడా గాయత్రి నర్సరీ అధినేత శ్రీ జంపన్ రామారావు గారు నారాకోడూరు వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. బాబు లైవ్ వాయిస్ రావట్లేదని చెక్ చేసుకోండి. నాగరాజు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
త్వరగా రావాలి. ఆరో జత వారు రావాలండి. ఆరో జత వారు ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. చావా చావల శ్రీనివాసరావు గారు, చావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి త్వరగా. ఆ తదుపరి గుంటుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో జత వారు రావాలి, ఏడో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పందిపెద్దల అక్కన్న గారి కుమారుడు అంకారావు గారు, గోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత రావాలి. 5 నిమిషములు ఉన్నది.
ఛార్జింగ్ అయిపోయిందా? తీసినాను.
బాబు చెన్నకొండ ఒక చేతితో.
ఇప్పుడు చూడు, ఒకసారి చూడు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఛార్జింగ్ లేదా? పట్టుకో.
అంకారావు గారు, గోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
3 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అంకారావు గారు, బోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పెడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్, నారాకోడూరు వారి జత రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రావాలండి, ఆరో జత రావాలి. ఏడవ జత రెడీగా ఉండాలి.
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. డాక్టర్ రావాలండి. పందిపెద్దల అంకన్న గారి కుమారుడు అంకారావు గారు, గోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2250 అడుగుల 9 అంగుళములు. 2250 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బ్యాగ్.